He is destroying the future of five crore people and also their prospects, future and also past. He destroyed all opportunities. He killed all opportunities.
ప్రజలు నిజాన్ని తెలుసుకోవాలి. అటు చూడండి.
సో అవన్నీ అబద్ధాలని ఈరోజు తేలిపోయింది ఆర్బీఐ చెప్పిన గణాంకాల మేరకు. ఆర్బీఐ ఏం చెప్పింది అంటే, ఆంధ్రప్రదేశ్లో తయారీ రంగంలో ఆంధ్రప్రదేశ్ దక్షిణ భారతదేశంలో నంబర్ వన్ పొజిషన్లో ఉంది అని, దేశవ్యాప్తంగా ఐదో స్థానంలో ఉంది. దాంతోపాటు పారిశ్రామిక అభివృద్ధిలో తయారీ రంగంలో నంబర్ వన్ ఉంది, పారిశ్రామిక అభివృద్ధిలో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దక్షిణ భారతదేశంలో నంబర్ వన్ పొజిషన్లో ఉంది. అలాగే దేశవ్యాప్తంగా ఎనిమిదో స్థానంలో ఉంది. పారిశ్రామిక ప్రగతిలో దేశవ్యాప్తంగా ఎనిమిదో స్థానం, దక్షిణ భారతదేశంలో మొదటి స్థానంలో ఉంది. ఇది కూడా గతంలో ఎప్పుడూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చూడనిది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మాత్రమే ఈ స్థాయి ప్రగతి సాధ్యమైంది. జగన్మోహన్ రెడ్డి అప్పులు తెచ్చి పేదవాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయటం మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అకౌంట్లో కూడా సంపద సృష్టించి పెట్టారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రగతిని కూడా పరుగెత్తించారు. రెండు సంవత్సరాలు కరోనా లాంటి విపత్తు ఉన్న సందర్భంలో కూడా, రెండు సంవత్సరాల పాటు ప్రపంచమంతా షట్ డౌన్ వేసుకుని కూర్చున్న సందర్భంలో కూడా, రెండు సంవత్సరాల పాటు ఉత్పత్తి రంగం పూర్తిగా జీరోకి పడిపోయిన సందర్భంలో కూడా ఆంధ్రప్రదేశ్ తయారీ రంగంలో నంబర్ వన్గా ఉంది దక్షిణ భారతదేశంలో. ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక వృద్ధిలో కూడా నంబర్ వన్లో ఉంది దక్షిణ భారతదేశంలో.
ఇప్పుడేమంటారు? మూసుకుంటారు. అది.